సో అక్కడైతే లంచ్ అయితే చేసేసి మళ్ళీ ట్రావెలింగ్ అయితే చేస్తున్నాము. సో ఇప్పుడైతే కవాస ఘాట్ దగ్గర అయితే ఉన్నాము. కవాస ఘాట్ ఇది దిగేసి డౌన్కి వెళ్తున్నాం అనమాట. సో మనతో పాటు వెళ్తున్న బెంజ్ వచ్చేసి ముందర వెళ్తుంది. సో అది ముందర వెళ్తుంది, మనం వెనకాలే వెళ్తున్నాం. ఎందుకంటే దానికి టైర్లు బాగలేవని తెలుసు కదా. సో అందువల్ల ఇన్ కేస్ ఏమైనా టైర్ పంచర్ అయినా మన దగ్గర స్టెప్నీ ఉంది కాబట్టి వేసుకొని వెళ్ళిపోవచ్చు అనేసి దాన్ని ఆ బండిని ముందరే వెళ్ళమని చెప్పామన్నమాట. సో మధ్యాహ్నం అయితే దింపుతున్నాము ఘాటు. బ్రేక్ లైనర్లు ఎక్కువగా హీట్ అవుతాయి అనమాట. అందువల్ల నేను ఏం చేశానంటే ఇంజిన్ బ్రేకింగ్ అయితే ఆన్ చేసుకున్నాను. చూడండి, ఘాట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, అంతే సేఫ్టీ కూడా. చూస్తున్నారు కదా ఎట్లా చేశారు చూడండి, ఎంత నీట్గా ఉన్నదో ఘాట్ అనేది. సో వెళ్దాం, బార్డర్లో కలుద్దాం డైరెక్ట్గా. సో ఇదే అనమాట బార్డరు, MP exit. So అటుపక్క నుంచి వచ్చే వాళ్ళకి అది బార్డరు. సో మన బండి భారత్ బెంజ్ అయితే ఈడున్నది. ఇక్కడ చూడండి, మిర్చి లోడ్ తీసుకోబోతున్నారు. చాలా టైమింగ్ తక్కువ ఇస్తారనమాట దానికి, చాలా రిస్క్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్నీ కింద పడిపోతున్నాయి అన్నమాట అవి. సో ఇక్కడ ఒక డ్రైవర్ అన్న అయితే తీసుకుంటున్నాడు అన్నీ. సో వంట చేసుకోవడానికి అయితే పనికొస్తాయి అన్నమాట, ఫ్రెష్గా ఉండేటివే కాబట్టి. ఇది వచ్చేసి మనకి మహారాష్ట్ర ఎంట్రీ బార్డర్ అనమాట. ఇక్కడి నుంచి మనము కాశ్మీర్ సైడ్ నుంచి వస్తే. సో మన బండి ఇంకోటి. సో ఎంట్రీ ఇచ్చేకైతే మన చందు బ్రో అయితే వెళ్ళినాడు. చూడండి, తెల్ల గడ్డలు అవి ఓపెన్ చేసినందుకు ఆర్ఎంసీ అంట ఏదేదో అడుగుతున్నారు. సో అవన్నీ చూపించుకొని పోతా ఉండాలన్నమాట, పెద్ద తలనొప్పి. సో మన చందు బ్రో ఇక్కడ వస్తున్నాడు చూడండి, ధీరా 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 అని. సో బయలుదేరదాము. సో ఇందాక ఈ బండ్లు లేవు, ఇప్పుడు వచ్చి బ్లాక్ చేసినారు. సో బండి వచ్చేసి మన చందు బ్రో తీసుకున్నాడు అనమాట. నాకు యాడనో ఈపులో నొప్పిస్తుంది. మన బండి ఇంకోటి ఆడున్నది, వెయిట్ చేస్తుంది మన కోసము. వెళ్దాం.
నేను వచ్చి మన శశి బ్రో బండి అయితే తీసుకున్నాను. మన టార్జన్ కూడా ముందర ఎక్కుతున్నాడు చూడండి. దీనికి వచ్చేసి ఇది ఫేస్ 1 బండి. దీనికి వచ్చేసి పవర్ మోడ్ అట్లాంటివి ఏం లేవన్నమాట. మన బండికి అయితే పవర్ మోడ్ ఉన్నది. పవర్ మోడ్కి వేస్తే చాలా పికప్ వచ్చేస్తుంది అనమాట. చాలా అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు పవర్ మోడ్కి వేసాడు, ఎత్తుకొని పోతాను చూడు. ఈ బండి ఎట్లా పోతుందో ఆ బండి ఎట్లా పోతుందో సేమ్, మళ్ళీ సేమ్ లోడ్ ఇద్దరికి. సో ఇట్లా ఉంటుంది అనమాట. ఫ్యూచర్స్ అయితే అప్డేట్ చేస్తా ఉన్నారు ఒకటి ఒకటి. చూడండి ఘాట్లో నిదానంగా ఎక్కుతానే అనమాట. మన శశి బ్రో వెనకాల నిద్రపోతున్నాడు, ఎందుకంటే సింగిల్ ఉన్నాడు కాబట్టి మేము ఒక 1 అవర్ 2 అవర్స్ అట్లా తోలిస్తా ఉన్నాం అనమాట. మన శశి బ్రో ఒక 2 అవర్లు నిద్రపోయినాడంటే మళ్ళీ కంటిన్యూగా ఒక రోజు అంతా తోలుతాడు అనమాట. అట్లా నిన్న నైట్ ఇదే టైంకి తోలిచ్చాము, మళ్ళీ ఇప్పుడు ఇదే టైంకి తోలిస్తున్నాము. టైం వచ్చేసి 7:30 అవుతుంది. మన టార్జన్ గారు చూడండి ఆడో వెళ్ళిపోయా. దీనికి థర్డ్ గేర్ వేసాను ఇప్పుడు, చూడాలి థర్డ్ గేర్లు ఎక్కుతుందో ఎక్కదో. ఇవంతా డేంజరస్ ఘాట్లు అనమాట. అర్ధరాత్రి పూట అయితే డేంజరస్. ఈ బండికి లైటింగ్ చూడండి ఎట్లా ఉన్నదో. ముందర హెడ్ లైట్లు 4 ఉన్నాయన్నమాట, వైట్ లైట్లు. చుట్టూ నల్ల అడవి. ఇట్లాంటి టైంలోనే బండ్లు నిదానంగా ఎక్కుతా ఉంటాయి కదా, ఏం చేస్తారంటే వెనకాల ఎక్కేస్తారనమాట. బండ్లోకి ఎక్కేసి మూట్లు కోసేసి ఆ టార్పాలంతా కట్ చేసి తీసుకునేస్తారనమాట సంచులు. జాగ్రత్తగా ఉండాలా. సో రెండు బండ్లు తీసుకొని మన మహారాష్ట్ర బార్డర్ దగ్గర ఇండియన్ ఆయిల్ ఉంటే ఇండియన్ ఆయిల్ దగ్గర అయితే ఆపాము. నా బండికి నేను బండి తెచ్చినప్పటి నుంచి ఇండియన్ ఆయిల్ వేయనే వేయలేదనమాట. కానీ కూడా వీళ్ళు ఏం చేస్తాము, ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఒక ఓటీపీ చెప్తారంట, ఓటీపీ చెప్తే డీజిల్ కొడతారంట. అడ్వాన్స్ ఇవ్వలేదు మనకు ఒక రూపాయి కూడా. సో ఖచ్చితంగా వేసుకోవాల్సి వస్తుంది, ఏం చేసేది చెప్పండి. నా బండి అయితే మైలేజ్ అయితే కొద్దిగా తగ్గిందనమాట ఈ ఇండియన్ ఆయిల్ వాడడం వల్ల. ఎందుకంటే మనము బండి తెచ్చినప్పటి నుంచి ఒకటే వేస్తున్నాం అనమాట, భారత్ లేదంటే హెచ్పి. అవి రెండు డెన్సిటీ ఒకే రకంగా ఉంటాయి. ఇది వచ్చేసి ఇండియన్ ఆయిల్ డెన్సిటీ వేరే అనమాట. సో మన బండి ఒక పెట్రోల్ ఒక డీజిల్కి అలవాటు పడి ఉంటుంది, దాన్ని వేసుకోవాలి, అప్పుడే మైలేజ్ బాగా వస్తుంది బండి. ఈ బండి ఇండియన్ ఆయిల్ వేస్తారంట, దానికైతే 5 పాయింట్లు ఉన్నది, మన దాంట్లో 4 పాయింట్లు ఉంది డీజిల్. 10 లీటర్లు అట్లా డిఫరెన్స్. సో మైలేజ్ తగ్గింది. చూద్దాం ఎంతసేపు తర్వాత చెప్తారో వాళ్ళు, చెప్పినాక పట్టుకుందాం.
తెల్లారి 3 అవుతుంది. మా సొంత డబ్బులతో అయితే పట్టుకొని పోతున్నాం అనమాట. మార్నింగ్ వేస్తా అని చెప్పినాడు పార్టీ. సో ఆ బండికి ఫుల్ ట్యాంకు, మన బండికి ఫుల్ ట్యాంకు. ఇక్కడ రేట్ చూడండి, మహారాష్ట్రలో 92 రూపాయలు, 91, 73. ఇది డెన్సిటీ చూడండి తక్కువ ఉంటుంది, అందుకే నాకు నచ్చదు ఇండియన్ ఆయిల్. ఇది వచ్చేసి మనకి 830 కానీ 828 కానీ ఉంటే కానీ బాగుంటుంది డెన్సిటీ. చూద్దాం ఎంత పడుతుందో డీజిల్. మా అందాజు ప్రకారము 11,000 అయితే పట్టాలా, 11,000 12,000. చూద్దాం, పట్టుకొని వెళ్దాం. ఇక్కడ ఎంతసేపు నిలబెట్టేసాము. నైట్ వచ్చేసి 9 గంటలకి ఇక్కడ వచ్చాము పెట్రోల్ బంక్లోకి. ఇప్పుడు తెల్లవారుజాము 3 గంటలు అవుతుంది. నేనైతే నిద్రపోతా ఉన్నాను, మనోళ్ళు సైడ్కి వేసి టిఫిన్ తిందాం రా అని అయితే లేపినారు. ఇక్కడ నుంచి హైదరాబాద్ ఏదో 70 కిలోమీటర్లు ఉన్నదంట, నాకు కూడా తెలీదు. సో సైడ్ వేసినారు, ఈడున్నా చూడండి టిఫిన్. ఈడొచ్చి లోపల పోయేసి తింటా అన్నారు, మనం వెళ్దాము. సో ఇప్పుడే హైదరాబాద్ అవుటర్ రింగ్ రోడ్ అయితే ఎక్కేసి దిగేసి కూడా దిగేసి హైదరాబాద్ నుంచి ఇట్లా బెంగళూరు రూట్లో అయితే వెళ్తున్నాము. ట్రాఫిక్ చూడండి ఎట్లున్నదో చూడండి, హెవీగా అయిపోయింది అనమాట ట్రాఫిక్. ఎండలు అయితే మామూలుగా లేవు. మేమైతే ఏసీ వేసుకొని వస్తున్నాము, రాత్రిలో కూడా ఏసీనే వాడుతున్నాము. సో అంతా ఇద్దరికైతే ఒళ్ళు అంతా ఒక తర అయిపోయింది అనమాట. బయలుదేరదాం. ముందర ఏమన్నా ఓఆర్ఎస్లు అవి ఇవి తీసుకొనేసి తాక్కుంటా వెళ్తాము. మధ్యలో యాడ్ బ్లూ కూడా తీసుకోవాలా. ఇక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్లు ఏమో చూపిస్తుంది యాడ్ బ్లూ, భారత్ బెంజ్ షోరూమ్ది. తీసుకునేసి బయలుదేరుతాము. రైట్లో పట్టుకో, నుండు మిర్రర్లు తగులుతాయి. సో యాడ్ బ్లూ కోసం అయితే భారత్ బెంజ్ షోరూమ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ Bharat Benz showroom. So Shri Harsha trucking కెనరా బ్యాంక్ దగ్గర యాడ్బ్లైకి అయితే డబ్బులు అయితే కట్టేసినాను, అదేమో ఇంకా కన్ఫర్మ్ చేయాలంట. సో మనకి ఈ గేట్ లోపల ఉంటుంది అనమాట భారత్ బెంజ్ షోరూమ్. సో గాలి ఆడాలి కాబట్టి ఇట్లా తీసి పెట్టేసినాము. ఇంకా మనము చెన్నై బార్డర్కి పోతున్నట్టే ఈ వెనకాల కూడా తీసేస్తాము, బ్యాక్ సైడ్ తీసేస్తే మొత్తం గాలి అంతా ఆడుతుంది బాగా. ఎవరు చూసినా ఈ బకెట్లు అడుగుతున్నారు, బకెట్లు ఇప్పుడే 3-4 బకెట్లు అయినాయి, అందరూ అడుగుతున్నారు బకెట్లు కావాలి బకెట్లు కావాలని. చూద్దాం ఇంకా ఎంతసేపు పడుతుందో. సో మధ్యాహ్నం అయితే ఆకలి అవుతుంది అనేసి బిర్యానీ అయితే తీసుకున్నాము. అవునా, టార్పాల్ అంతా కట్ అయిపోయింది. నిదానం. మన చందు బ్రో ఇంటికి వెళ్తున్నాడు అనమాట. Bro bye bye, see you, tata. మన శశి బ్రో అయితే పట్ట అయితే కడుతున్నాడు. 2 బండ్లు వెళ్ళిపోతాము తమిళనాడు. మన చందు బ్రో అయితే ఇంటికి వెళ్తాడు.
నేను బస్ స్టాండ్.
సో మన చందు బ్రో అయితే ఇంటికి వెళ్ళినాడు అనమాట. రేపు వచ్చేసి ఓటింగు, మేము కూడా ఇంటికి వెళ్ళేసి ఓటింగ్ వేసేసి బయలుదేరుతాము అన్లోడింగ్ పాయింట్కి. సో ఓటింగ్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎట్లో టైంకి రాలేమనుకున్నాము కానీ వచ్చేసాము. అందుకే అనంతపూర్ నుంచి కడపకి వెళ్ళిపోతాడు అనమాట, మేము ఇట్లా వెళ్ళిపోతాము డైరెక్ట్గా. సో మళ్ళీ అక్కడ వెళ్ళి మధ్యలో ఎక్కించామంటే లేట్ అవుతుంది అనేసి ఇక్కడి నుంచి అయితే డైరెక్ట్ బస్సులు ఉంటాయని అయితే ఇక్కడ దింపేసామన్నమాట చందు బ్రోని. సో మళ్ళీ అయితే రేపు మార్నింగ్ అయితే అన్లోడింగ్ పాయింట్కి అయితే బయలుదేరుతాం ఓటేసి. కంటిన్యూగా వెళ్ళిపోదాం. మన శశి బ్రో అయితే ముందర వెళ్తా అన్నాడు. అది వచ్చేసి ఆ బండికి మనకి 5 కిలోమీటర్ల డిఫరెన్స్ ఉంటుందన్నమాట. అది వేరే రూట్లో పోతుంది, మనం వేరే రూట్లో పోతాము. ఎక్కడ అంటే సేలం నుంచి, సేలం దగ్గర దగ్గర పోయిన తర్వాత రెండు డివైడ్ అవుతాయి అన్నమాట బండ్లు. మళ్ళీ ఒకే చోటే లోడ్ చేస్తాము లోడింగ్ అయితే. సో మార్నింగ్ అయితే కలుద్దాము. ఇక అంతా నైట్ అనమాట, ఏమంత ఏం బిజీని ఉండదు. ఇది వచ్చేసి బాగేపల్లి టోల్గేటు. మన టార్పాల్ అయితే మొత్తం అంత ఊడిపోయింది అనమాట. సో అంతా నీట్గా అయితే కట్టినాము. మళ్ళీ మన మామూలు టార్పాల్ ఉంది కదా బ్లూ కలర్ది, అదేసి అయితే కట్టినాము. సో మన శశి బ్రో అయితే చాలా హెల్ప్ చేసినాడు అనమాట. ఎందుకంటే చందు బ్రో ఇంటికి వెళ్ళిపోయినాడు, ఇంక నేను ఎవరిని ఏం చేయలేను, వర్షం వచ్చేటట్లుంది, మెరుపులు అయితే మామూలుగా రావడంలా. సో చూస్తున్నారు కదా టార్పాల్ అంతా మళ్ళీ వేసినాం. ఇప్పుడు చూడండి 1 2 3 టార్పాలు ఉన్నాయి దీంట్లో. ఎందుకంటే తడిసిపోయినాయంటే పార్టీలు అన్లోడ్ చేసుకోరు, ఊరినే మొత్తం అంత లాస్ అనమాట. వెనకాల చూడండి ఎన్ని తాళ్ళు కట్టినాము చూడండి.
ఇట్లా అనమాట. ఆ బండికి అయితే లోడింగ్ పాయింట్లోనే బాగా కట్టేసినాము ముగ్గురము కలిసి. సో అందువల్ల అయితే అదేం బాగానే ఉన్నది. ఈ బండి చాలా ఇబ్బంది పెడుతుంది, ఎందుకో తెలియదు ఈ ట్రిప్. అంటే బండి బాగుంది కానీ ఇదే ఇట్లా చిన్న చిన్న మిస్టేక్స్ అంతా. బయలుదేరదాం, టిఫిన్ తినేసి ఒకేసారి కంటిన్యూగా వెళ్దాం. మా మదరి పార్టీ కూడా ఫోన్ చేసినాడు, మార్నింగ్ 7 గంటల 8 గంటలకి అయితే అన్లోడ్ చేస్తాడంట. చూద్దాం ఏం చేస్తాడు ఏమనేసి. టిఫిన్ తినేసి బయలుదేరదాం. ఇద్దరం అయితే టిఫిన్ తినేసి బయలుదేరేసాము. సో ఇంకా కర్ణాటకలోకి ఎంటర్ అవుతానే మీకు తెలిసిందే కదా. సో డీజిల్ అయితే ఫుల్ ట్యాంక్ అయితే వేసుకుంటాము. డీజిల్ ఫుల్ ట్యాంక్ చేసుకునేసి కంటిన్యూగా వెళ్తా ఉంటాము. ఇంకా ఇక్కడ నుంచి 600 కిలోమీటర్లు ఉన్నది. 600 కిలోమీటర్లు మార్నింగ్ అంతా వెళ్ళాలా. చూద్దాం, హైవే లేక పడినామంటే అటుపక్క హొసూరు హైవే లేకి నాన్ స్టాప్గా కొడతాం మళ్ళీ బండిని అయితే. మార్నింగ్ 7 గంటలకి 8 గంటలకు అన్లోడ్ చేస్తారంట. చూద్దాం ఎన్ని గంటలకు పోతాము. నిద్ర వస్తే సైడ్లో పెట్టేసి పనుకునేస్తాము, అంత రిస్క్ అయితే తీసుకోము. ఇద్దరము సింగిల్గా ఉన్నాం అనమాట. చూద్దాం ఏం జరుగుతుందని. చూడండి వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. కొద్దిగా ముందరకు వచ్చాము అంతే, 5 కిలోమీటర్లు అప్పుడే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. సో ఇంకా ఎట్లా పడుతుందో తెలియదు. 3 పట్లు అయితే వేసాము. సో దేవుని మీద భారం వేసి వెళ్తా ఉన్నాం అనమాట. అంతే, ముందరకు వెళ్ళి ఎక్కడైనా డీజిల్ పట్టుకోవాలా. డీజిల్ పట్టుకునేస్తే అంతే. ఫాస్టాగ్కి కూడా అమౌంట్ అయితే వేసేసాము. డైరెక్ట్గా వెళ్తూ ఉండాల. చూడండి జియో బంక్, జియో బంకు ఇటు పక్క అంతా ఏదో ఫారిన్ కంట్రీ లాగా ఉన్నా చూడండి. సేమ్ మనం పంజాబ్లో చూసినప్పుడు ఎట్లుండింది అట్లా, చాలా బాగుంది. సో పట్టాలు అయితే సైడ్లో అయితే తీసేస్తున్నాం, ఎందుకంటే వర్షం పడుతుంది. చూడండి, 2 గంటలకి డీజిల్ వేసుకొని వెళ్దాం. వర్షం అయితే బీభత్సంగా పడుతుంది.
ఇది దేవనహళ్లి టు హొసకోటె ఎక్స్ప్రెస్ వే. ఇంకా ఓపెన్ కాలేదు రోడ్డు, అయినా బండ్లు వెళ్తున్నాయి. టోల్ గేట్లు అవి ఓపెన్ కాలే ఇంకా. మన బెంజ్ ఇంకోటి ఏడు వెళ్తాను చూడండి.